Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్గా క్యారెట్ పులిహోర. సో మరి ఇది ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ క్యారెట్ పులిహోర కోసం అయితే నేను కొంచెం పుదీనా, అలాగే కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా రెండు క్యారెట్లు అయితే తురిమి తీసుకున్నాను. కొబ్బరి కోరుకునే దాంతో ఈ విధంగా తురుముకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు, ఇంకా రెండు లెమన్స్ అయితే జ్యూస్ తీసి పెట్టుకున్నాను. అలాగే ఇంకా పోపు దినుసులు పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా తీసుకున్నాం కదా. రైస్ అయితే ముందే కుక్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి దీన్ని ఫ్రై చేసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడి వేసుకోవడం వలన పులిహోరకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా రోస్ట్ చేసుకుని మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి.
గిన్నె పెట్టుకుని అందులో
ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి.
రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అవనివ్వాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మిగతావి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత క్యారెట్ తురుము వేసేసుకోవాలి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై అవనివ్వాలి కొద్దిసేపు. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో సరిపడా సాల్ట్, రైస్కి మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకొని, సాల్ట్ ఇదైన కూడా కలిపిన తర్వాత చింతపండునైతే కొంచెం చిక్కగానే తీసుకోవాలి రసం, అది వేసుకోవాలి. అది కూడా వేసుకొని అది కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు పొడి చేసి పెట్టుకున్న మసాలా, అది ఆవాలు మెంతుల పొడి ఉంది కదా, అదైతే రెండు స్పూన్లు వేసుకోవాలి, రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అవనివ్వాలి. అది కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది అన్నమాట. సో కొంచెం మేము మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా కొంచెం నూనెలో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి ఇది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర లాస్ట్లో వేసుకుంటే కాస్త అలా గ్రీన్ గ్రీన్గా కనిపిస్తూ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో లెమన్ ఉంది కదా, లెమన్ జ్యూస్ వేయలేదు మనం ఇంకా, అది కూడా యాడ్ చేసేసుకోవాలి. లెమన్ జ్యూస్ కూడా వేసుకున్న తర్వాత ఇంకా రైస్ అయితే మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా, చూసారు కదా ఎంత సింపుల్ అండ్ ఫాస్ట్గా క్యారెట్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇంతే సింపుల్గా అండ్ ఫాస్ట్గా క్యారెట్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్సులకి కానీ అలాగే బ్రేక్ఫాస్ట్కి కానీ రెండింటికి బాగుంటుంది. సో నార్మల్ పులిహోర కంటే కూడా ఈ పులిహోర టేస్ట్, అంటే నార్మల్ పులిహోర టేస్ట్ వేరు ఉంటుంది, ఈ పులిహోర టేస్ట్ వేరు ఉంటుంది. మళ్ళీ అలాగే మనము ఆవాలు మెంతులు పొ పొడి వేసాం కదా, దానివలన టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో రైస్ కూడా మంచిగా పొడి పొడిలాడుతుంది కదా, లంచ్ టైం వరకు కూడా బాగుంటుంది. సో ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.
కదండి.